భారతదేశం వ్యవసాయక దేశం, దేశానికి వెన్నెముక రైతన్న, రైతే రాజు, ఇవన్నీ కూడా నినాదాలకే పరిమితమైపోయి రైతన్న దుస్థితి నీరుగారిపోతుంది. ఒకవైపు ఎరువుల కొరత, రెండో వైపు విత్తనాల కొరత, అన్నీ తట్టుకొని పండిస్తే దళారీల దోపిడీ. ఇది రైతు దుస్థితి. రాష్ట్రంలో ఎరువు దొరక్క రాత్రనక పగలనక రైతులు ఎరువుల విక్రయాల కేంద్రాల వద్ద పడిగాపులు కాస్తూ రోధిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం సుమారు ఎనిమిది వందల రూపాయలు సబ్సిడీ ఇస్తూ రైతులకు యూరియా వంటి ఎరువులు సరఫరా చేయటం వల్ల కేంద్రం రాష్ట్రానికి సరిపడా ఎరువులు సరఫరా చేయలేకపోతుండడం వల్ల దీని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్రాన్ని దూషించలేక, రైతులకు సమాధానం చెప్పలేక సతమతమవుతున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుండి వస్తున్న ఎరువులకు బస్తాకు ఎనిమిది వందల రూపాయల సబ్సిడీ వస్తుందని, దాన్ని ఎంత తగ్గించుకుంటే అన్ని డబ్బులు రాష్ట్రానికి ఆదాయం వస్తుందని, ఆ ఆదాయాన్ని రైతులకు పంచి పెడతామని చెప్పడం చాలా హాస్యాస్పదం.
యూరియా మనకి ఒక బస్తాకి ఎనిమిది వందల రూపాయలు, మనం ఎన్ని బస్తాలు తగ్గిస్తే అన్ని బస్తాలకి ఎనిమిది వందల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మనకి ప్రోత్సాహం ఇస్తుంది. మన రాష్ట్రానికి ఇన్ని బస్తాలు అలాట్ చేస్తే మనం యూరియా ఒక బస్తా తగ్గించుకున్నాం అనుకోండి, ఒక ఎనిమిది వందల రూపాయలు మనకు ప్రోత్సాహం ఇస్తుంది.
అంటే సబ్సిడీ వస్తుందని ఆశతోని రైతులు వాడవలసిన ఎరువులు తగ్గించుకొని పంటను నష్టపోతారా? ఒక్కసారి ఆలోచించండి. ఎరువులు సకాలంలో దొరక్క రైతులు నానా అవస్థలు పడుతుంటే అధికారులు పూర్తి స్థాయిలో ఎరువులు అందుబాటులో ఉన్నట్టు ప్రకటించడం హాస్యాస్పదం. వరి నాటిన నుండి వెంటనే మొదట పదిహేను రోజుల్లో యూరియా, డిఏపి వంటి వాటిని వేస్తారు. రెండవ దఫా యూరియా, పొటాష్ వంటి వాడి దిగుబడి కోసం ఆరు కాలం కష్టించి పనిచేస్తారు రైతులు. ఇప్పుడు రైతుల వద్ద వ్యవసాయ అధికారులు మొసలి కన్నీరు కారుస్తూ ఎరువులు ఎక్కువ వాడడం వల్ల క్యాన్సర్ వంటి వ్యాధులు ప్రబలుతాయని చెప్పి ఒక ప్రచారం చేయడం ఎంతవరకు సబబని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఎరువులు తక్కువ వాడమని సూచించడం రైతులు చాలా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇన్నాళ్ళు లేనటువంటి దుష్ప్రచారం ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? పంట వేయకముందే మమ్మల్ని చైతన్యవంతులు చేసే కార్యక్రమం ప్రభుత్వం ఎందుకు నిర్వహించలేదని నిలదీస్తున్నారు. రాష్ట్రంలో రైతులు బ్లాక్ మార్కెట్లో కొనుగోలు ఒక బస్తాకు వంద రూపాయలు ఎక్కువ వసూలు చేయడమే కాకుండా దానికి తోడుగా సుమారు ఆరు వందల రూపాయలు విలువ గల గుళికలు పురుగుల మందులు కొంటే గానీ యూరియా బహిరంగ మార్కెట్లో ఇవ్వడం లేదు. రైతు సేవా కేంద్రాల వద్ద యూరియా బస్తా కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. అటువంటిది బ్లాక్ మార్కెట్లో మూడు వందల యాభై రూపాయలు కొంటున్నారు. బ్లాక్ మార్కెట్లో ఎలా ఎరువులు దొరుకుతున్నాయి అని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్నకు సమాధానం లేని ప్రభుత్వం ఎరువులు తగ్గించుకోమని చెప్పడం చాలా విడ్డూరం. రైతు సేవా కేంద్రాల వద్ద యూరియా బస్తా కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. కానీ రైతు భరోసా కేంద్రాల వద్ద లేని యూరియా ప్రైవేటు విక్రయ కేంద్రాల వద్ద దొరుకుతుంది. అంటే బ్లాక్ మార్కెట్ ఎరువులు ఎంత తరలిపోతున్నాయా అని రైతులు గగ్గోలు పడుతున్నారు. ఏ సమయానికి రైతు భరోసా కేంద్రానికి ఎరువులు వస్తాయో తెలియదు, ఎప్పుడు రావో తెలియదు. ఎదురు చూసుకొని లైన్లో నిలబడితే ఒక మనిషికి ఒక యూరియా బస్తా మాత్రమే అందిస్తున్నారు. నిర్దిష్ట సమయం చెప్పకపోవడం వలన రైతుల బాధ వర్ణనాతీతం. ఇటువంటి దయనీయ పరిస్థితుల్లో వ్యవసాయం చేయాలంటే చాలా కష్టతరమైన పరిస్థితి అని చెప్పి రైతులు బాధపడుతున్నారు.
ఈ ఎరువుల సరఫరా మీద ముఖ్యమంత్రి ప్రత్యేక పర్యవేక్షణతో రైతులకు పూర్తి స్థాయిలో ఎరువులు సరఫరా చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. రైతు కంటి కన్నీరు సమాజానికి మంచిది కాదు అని రైతులు ఘోషిస్తున్నారు. మనిషి ఆరోగ్యాన్ని సమాధి చేసే మందు విచ్చలవిడిగా దొరుకుతుంది, కానీ దేశంలో అన్నం పెట్టే రైతులకు పంటను కాపాడుకోవడానికి, దిగుమతి పెంచుకోవడానికి ఎరువులు దొరకడం లేదనేది రైతు లోకం నర్మ గర్భంగా వ్యాఖ్యానిస్తోంది. రైతు దయనీయ పరిస్థితిని, రైతులు ఎరువుల కోసం పడిగాపులు కాస్తున్నటువంటి ఈ యథార్థ దుస్థితిని ప్రభుత్వం తీసుకురావడానికి SIKKOLU CHAITANYAM ఒక ప్రయత్నంగా మీ ముందుకు ఉంచుతుందని తెలియజేస్తున్నారు.